ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ అమ్యూజ్మెంట్ పార్క్స్ అండ్ ఇండస్ట్రీస్ ఐఏఎపీఐ ఇరవై మూడవ వార్షిక శిక్షణ కార్యక్రమం రామోజీ ఫిల్మ్ సిటీలో ఘనంగా ప్రారంభమైంది ఈ సమావేశానికి తెలంగాణ పర్యాటక శాఖ కార్యదర్శి జయేష్ రంజన్ ఐఏఏపిఐ చైర్మన్ అంకుర్ మహేశ్వరి హాజరయ్యారు సహాయ సహకారాలు అందించేందుకు ప్రపంచ పర్యాటక దినోత్సవం నాడు సరికొత్త విధానం ఆవిష్కరించబోతున్నట్లు జయేష్ రంజన్ వెల్లడించారు పర్యాటక రంగంలో పెట్టుబడిదారుల కోసం ప్రభుత్వం సరళీకృత విధానాలు అవలంబిస్తున్నట్లు వివరించారు అత్యుత్తమ ప్రమాణాలతో పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తే రాయితీలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు సమావేశ ప్రతినిధులకు వివరించారు ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిలిం సిటీలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని ఐఏఏ చైర్మన్ అంకుర్ మహేశ్వరి పేర్కొన్నారు మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త టూరిజం పాలసీ భాగంగా ఏ రూపంలో కొత్త కొత్త అమ్యూజ్మెంట్ పార్క్స్ పెట్టుకోవడానికి ఎట్లాంటి సన్నాహాలు చేస్తూ ఉంది వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం అందుతుంది వాళ్ళకి ఏ రూపంలో మేము వాళ్ళకి ప్రభుత్వ తరఫున రాయితీ కానీ ల్యాండ్ కేటాయింపు కానీ ఇవన్నీ ఎట్లా చేస్తాము సో ఇక్కడ ఉన్నటువంటి యజమానులు కూడా చాలామందికి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఇతర నగరాల్లో ఉంది వాళ్ళు కూడా చాలా ఆసక్తితో తెలంగాణలో ఇట్లాంటి కొత్త విధానం ఉన్నట్టుగా వాళ్ళు కూడా గమనించి भविष्य प्रभुत् कलू मंच प्राजेक्ट मन राष्ट्रा की मन नगरा वस्तार अ चाल मंद हामी इच्छा वी आर् हेयर इन हैदराबाद एंड अट्ठ राजी फिल्म सिटी दिशर फॉर आईनिंग प्रोग्राम वी आर् हेयर इन हैदराबाद आफ्टर टेन इयर्स वेरी शोर दिस्फरेंस हेल्थ वुफिनेटली गिव लॉ आपॉर्चुनटी फॉर तेलंगा पीपल टू हाव दीज कई आफ अदर एवेन्यूज लाइक रामोजी